ఈ 23వ కీర్తన మరలా మరి ఒకసారి నేను చదువుతున్నప్పుడు నా, నన్ను అనే ఈ పదాలు నేను చూసినప్పుడు సుమారుగా 15 సందర్భాలు కనబడ్డాయి. దీనిని బట్టి నాకు ఏమర్థమైందంటే, మొదటి విషయము, ప్రతి ఒక్కరూ కూడా దావీదు వలె దేవునితో వ్యక్తిగతమైనటువంటి సంబంధము కలిగి ఉండాలి. దేవునితో ప్రతి విశ్వాసి కూడా వ్యక్తిగతమైనటువంటి సంబంధము కలిగి ఉండవలసినటువంటి అవసరత ఉన్నది. ఏమిటో, ఆ విలువ ఏమిటో ఈ కీర్తనలో మనకి కనబడుచున్నది. దేవునితో వ్యక్తిగత సంబంధము కలిగి ఉండడం ద్వారా ఆ అనుభూతి, ఆ అనుభవము ఎలా ఉంటుందో ఈ కీర్తనలో మనకి కనబడుచున్నది. చాలామంది మీలో, మన సంఘంలోనే కాదు, ప్రతి ఒక్క క్రైస్తవ సంఘంలో కూడా వ్యక్తిగతమైనటువంటి ఆ అనుబంధము దేవునితో కలిగి ఉండరు. చాలామంది క్రైస్తవులమేనండి అని చెప్పుకోవడానికి పనికొస్తారు. మా తాతల దగ్గర నుండి కూడా మేము క్రైస్తవ్యంలో ఉన్నామని చెప్పుకోవడానికి పనికి వస్తారు. మా తండ్రుల దగ్గర నుండి మేము కూడా క్రైస్తవులమని చెప్పుకుంటారు. కానీ క్రైస్తవ్యం అంటే ఒక క్రైస్తవ కుటుంబంలో పుట్టడం మాత్రమే కాదు. క్రైస్తవ్యం అంటే సంఘములో ఒక సభ్యురాలుగా, సభ్యునిగా ఉండడం మాత్రమే కాదు. క్రైస్తవ్యం అంటే ఆరాధనలోకి వచ్చి ఆరాధించడం మాత్రమే కాదు. ఏదో నీ కుటుంబంలో నీవు ఒకటివిగా, నీ సంఘములో నీ కుటుంబము లేకపోతే నీవు ఒకటిగా ఉండడానికి అంత మాత్రమే కాదు, పరిమితమైనది కాదు. ఎంతవరకు అంటే ఇక్కడ ఈ కీర్తనలో చెప్తున్నట్లుగా క్రైస్తవ్యము అనేది దావీదు దేవునితో వ్యక్తిగతముగా ఎలాంటి సంబంధము కలిగి ఉన్నాడో, నీ సంఘము నీ దేవునితో సంబంధము కాదు, నీ కుటుంబము నీ దేవునితో సంబంధము కాదు. ప్రతి విశ్వాసి కూడా నీవు ఆరాధిస్తున్న దేవునితో సంబంధము కలిగి ఉండవలసిన అవసరత ఉన్నది. ఆ అనుభవము కలిగి ఉండాలి. ఆ ప్రాధాన్యత, ఆ వైభవము, ఆ విలువ ఏమిటో ఈ కీర్తనలో మనము చదువుతున్నప్పుడు మనకు అర్థమవుతున్నది. ఈ కీర్తన ఎంతమందికి ఇష్టము? ఈ కీర్తన ఎంతమందికి ఇష్టం లేదు? అందరికీ ఇష్టమే కదా. నేనంటాను, కీర్తనను మాత్రమే ఇష్టపడి అక్కడితో ఆగిపోవద్దు. కీర్తనలో ఎవరి గురిండైతే చెప్పబడిందో, ఏ దేవుని గురిండైతే చెప్పబడిందో, ఏమైతే చెప్పబడిందో ఆ దేవునిని, ఆ దేవుని గురించిన విషయాలను నువ్వు ఇష్టపడు. అప్పుడు నీకు దాని యొక్క ప్రతిఫలం ఏమి అయి ఉన్నదో నీకు అర్థమవుతూ ఉంటుంది. కీర్తన ఇష్టపడడం గొప్పతనము కాదు. కీర్తనలో ఉంచబడినటువంటి దేవునిని మనము ఇష్టపడాలి.